కొత్త పార్టీ దిశగా elon musk, అమెరికాలో ప్రభావం ఎంతవరకు ఉంటుందో వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామికవేత్త, tesla, spacex అధినేత elon musk మరో సంచలనానికి తెరలేపే సూచనలు చేశారు. ఇటీవల అమెరికా కాంగ్రెస్ పాస్ అయిన one big beautiful bill అసంతృప్తి వ్యక్తం చేసిన మస్క్ ఈ బిల్ చట్టంగా మారితే కొత్త పార్టీ పెడతానని ఇప్పటికే హెచ్చరిక ఇచ్చారు. ఇప్పుడు ఆ బిల్ చట్టరూపం దాల్చడంతో ఆయన కొత్త పార్టీ స్థాపన దిశగా అడుగులు వేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ పార్టీ పేరు అమెరికా పార్టీగా ఉండొచ్చని సోషల్ మీడియాలో మస్క్ చేసిన వ్యాఖ్యలు విశ్లేషకుల్లో ఆసక్తి కలిగిస్తున్నాయి. మస్క్ ఇటీవల ఒక ట్వీట్లో మేము లేదా 3 సెనెట్ సీట్లను, 8 నుండి 10 హౌస్ డిస్ట్రిక్ట్లను టార్గెట్ చేస్తే సరిపోతుంది. ఇవే ప్రజలకు మేలు చేసేలా వివాదాస్పద చట్టాలపై నిర్ణయాత్మక ఓట్లు వేయగలిగే శక్తినిస్తాయి అని పేర్కొన్నారు. elon musk party లాంచ్కు సంబంధించి కార్యాచరణ ఇదివరకే మొదలైనట్లు అమెరికన్ మీడియా వర్గాలు చెబుతున్నాయి. రాజకీయ మిత్రులు, స్వతంత్ర అభ్యర్థులు, కొత్త తరం ఓటర్లను ఆకర్షించేలా మస్క్ వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. పలు రాష్ట్రాల్లో రిపబ్లికన్లు డెమోక్రట్ అభ్యర్థుల మీద ప్రభావం చూపించేలా మస్క్ పార్టీ ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. మస్క్ లక్ష్యం పూర్తి మెజారిటీ సాధించడం కాదు, పార్లమెంట్లో కొన్ని కీలక సీట్లు గెలిచి ముఖ్యమైన చట్టాలపై నిర్ణయాత్మక ఓటింగ్లో కీలక పాత్ర పోషించడమే ప్రధాన ఉద్దేశం. అంటే కింగ్ మేకర్ పాత్ర పోషించాలని భావిస్తున్నారు. ఇది అమెరికా రాజకీయాల్లో మూడవ శక్తిగా ఉద్భవించే అవకాశం కల్పించవచ్చు. ప్రపంచంలోని అత్యంత ధనవంతుడు, tesla, spacex వంటి విప్లవాత్మక సంస్థల అధినేత elon musk రాజకీయాల్లోకి అడుగుపెట్టి కొత్త పార్టీని స్థాపిస్తే అమెరికా రాజకీయాలపై దాని ప్రభావం ఎలా ఉంటుందనేది అనేక చర్చలకు దారితీసే అంశం. ప్రస్తుతం మస్క్ ఎలాంటి పార్టీని ప్రకటించినప్పటికీ ఆయన ప్రకటనలు, అభిప్రాయాలు తరచుగా రాజకీయ రంగు పులుముకుంటుంటాయి. ఒకవేళ ఆయన నిజంగానే కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించినట్లయితే దాని ప్రభావం అనేక విధాలుగా ఉండవచ్చు. విశాలమైన అభిమాన గణం, గుర్తింపు ఉండడం మస్క్కు బలం. elon musk ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా యువత, సాంకేతిక పరిజ్ఞానంపై ఆసక్తి ఉన్న వారిలో భారీ అభిమాన గణాన్ని కలిగి ఉన్నారు. ఆయన సోషల్ మీడియాలో మిలియన్ల మంది ఫాలోవర్లు కలిగి ఉన్నారు. ఇది ఏ రాజకీయ పార్టీకైనా అద్భుతమైన ప్రచార వేదికగా ఉపయోగపడుతుంది. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లో ఒకరిగా మస్క్ తన పార్టీకి అపారమైన ఆర్థిక వనరులను సమకూర్చగలరు. ఇది ప్రచార కార్యక్రమాలు, కార్యాలయ ఏర్పాటు, సిబ్బంది నియామకం వంటి వాటికి గొప్ప బలాన్నిస్తుంది.
మస్క్ పార్టీ సాంకేతిక పురోగతి, అంతరిక్ష పరిశోధన, పునరుత్పాదక శక్తి వంటి అంశాలపై దృష్టి సారించే అవకాశం ఉంది. ఈ విధానాలు చాలామంది ఓటర్లను ఆకర్షించవచ్చు. ముఖ్యంగా భవిష్యత్తుపై దృష్టి సారించిన వారిని, ప్రస్తుత వ్యవస్థపై అసంతృప్తి ఉండడం, అమెరికాలో రిపబ్లికన్, డెమోక్రాట్ పార్టీల గ్రాఫ్ తగ్గుతున్న నేపథ్యంలో చాలామంది ఓటర్లు ప్రత్యామ్నాయాన్ని కోరుకుంటున్నారు. మస్క్ పార్టీ ఈ శూన్యాన్ని పూరించే అవకాశం ఉంది. రాజకీయ అనుభవం లేకపోవడం మస్క్కు ప్రధాన లోటు. మస్క్ ఒక విజయవంతమైన వ్యాపారవేత్త అయినప్పటికీ రాజకీయాల్లో ఆయనకు ప్రత్యక్ష అనుభవం లేదు. ఇది రాజకీయ ఎత్తుగడలు, చట్టసభల పనితీరు, విధాన రూపకల్పన వంటి విషయాల్లో సవాళ్లను సృష్టించవచ్చు. మస్క్ తన వ్యక్తిగత అభిప్రాయాలను బహిరంగంగా వెల్లడిస్తుంటారు. కొన్నిసార్లు అవి వివాదాస్పదంగా మారతాయి. ఇది ఆయన పార్టీకి కొంతమంది మద్దతుదారులను దూరం చేయవచ్చు. అమెరికాలో రిపబ్లికన్, డెమోక్రాట్ పార్టీలు లోతైన మూలాలు కలిగి ఉన్నాయి. విస్తృతమైన నెట్వర్క్లు, సుదీర్ఘ చరిత్ర కలిగిన ఓటర్ బేస్లు వాటి సొంతం. ఒక కొత్త పార్టీకి ఈ రెంటిని అధిగమించడం చాలా కష్టం. చాలామంది ఓటర్లు తమ రాజకీయ అనుబంధాలను మార్చడానికి ఇష్టపడరు. పార్టీ మార్పిడి అనేది అంత సులభం కాదు. ప్రత్యేకించి రెండు ప్రధాన పార్టీలకు బలమైన అనుబంధం ఉన్నవారికి. అమెరికాలో వివిధ ప్రాంతాలకు విభిన్న ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక ప్రాధాన్యతలు ఉన్నాయి. మస్క్ పార్టీ దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలను ఆకర్షించగలదా అనేది ఒక ప్రశ్న. elon musk కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించినట్లయితే అది అమెరికా రాజకీయాల్లో గణనీయమైన ప్రకంపనలు సృష్టించగలదు. ఆయనకున్న గుర్తింపు, ఆర్థిక వనరులు, సాంకేతిక దృష్టి ఒక బలంగా మారతాయి. అయితే రాజకీయ అనుభవం లేకపోవడం, వివాదాస్పద అభిప్రాయాలు, ఈ రెండు ప్రధాన పార్టీల బలం వంటివి ఆయనకు పెద్ద సవాలుగా మారతాయి. తక్షణమే అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించలేకపోయినా ఆయన పార్టీ మూడవ పార్టీగా గణనీయమైన ప్రభావాన్ని చూపగలదు. ముఖ్యంగా కొన్ని రాష్ట్రాల్లో లేదా కాంగ్రెస్ ఎన్నికల్లో ఇది ప్రస్తుత రాజకీయ చర్చను ప్రభావితం చేయవచ్చు. ప్రధాన పార్టీలను వారి విధానాలపై పునరాలోచించుకునేలా చేయవచ్చు. చివరికి మస్క్ పార్టీ ఎంతవరకు ప్రభావితం చూపుతుందనేది ఆయన విధానాలు, నాయకత్వం మరియు అమెరికన్ ఓటర్లు ప్రత్యామ్నాయం పట్ల ఎంతవరకు సుముఖంగా ఉంటారనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇది ప్రజాస్వామ్యానికి కొత్త దారితీరా. అమెరికాలో మూడవ పార్టీలు ఏర్పడడం ఇప్పటికి కాదు, కానీ బలమైన ఆర్థిక, సాంకేతిక శక్తితో అంతర్జాతీయ గుర్తింపు కలిగిన వ్యాపారవేత్త elon musk తెరపైకి రావడం ఒక చారిత్రాత్మక పరిణామంగా చూడవచ్చు. ఇప్పటికే సోషల్ మీడియా, మీడియా సంస్థలపై ప్రభావం కలిగిస్తున్న మస్క్ ఇప్పుడు రాజకీయాల్లోనూ తన సత్తా చాటాలనుకుంటున్నారు. elon musk స్థాపించబోయే పార్టీ రాజకీయ చక్రాన్ని ఏ స్థాయిలో ప్రభావితం చేస్తుందన్నది వేచి చూడాలి. కానీ అమెరికా రాజకీయాల్లో ఇది ఒక కొత్త అధ్యయనాన్ని మొదలుపెట్టే అవకాశం ఉన్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు.